గోదావరి గట్టున నిర్మించిన ఈట్ స్ట్రీట్ పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు మీరు చూడండి. ఇంకా ప్రారంభోత్సవం కాలేదు. సుమారు 2 ఏళ్ళు కావస్తుందని ప్రజలు చెప్పుకొస్తున్నారు. ఇది నిర్మాణం పూర్తయి ప్రస్తుతం ప్రారంభోత్సవం కాకుండానే ఇందులో ఉండాల్సిన స్టూల్స్, ఎలక్ట్రిఫికేషన్కి సంబంధించిన కొన్ని సామాన్లు లేకపోవడం పలు విమర్శలకు తావిస్తుంది. మరి అధికారులు దీన్ని పట్టించుకుంటారా పట్టించుకోరా వేచి చూడాలి అంటున్నారు ప్రజలు. ఎందుకంటే ఇంకా ప్రారంభోత్సవం కాలేదు. ప్రారంభోత్సవం అయిన ప్రతి ఒక్కటి 3-4 ముచ్చటగా మిగిలిపోయాయి. మరి ప్రారంభోత్సవం కాకుండానే ఇది దీని పరిస్థితి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇక్కడ ఈ నిర్లక్ష్యం ఎవరిది, అధికారులు ఎందుకు ఇంత అశ్రద్ధ వహిస్తున్నారనేది తెలియజేయాలని ప్రజలు కోరుతున్నారు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.